అవును, ప్రభుత్వం అంటే ఎట్లుండాలే?
ప్రభుత్వం అంటే ఒక దేవుని ప్రభుత్వం లెక్క ఉండాలి. రాష్ట్రపతి అంటే ఒక శివుని లెక్క ఉండాలి. ప్రధానమంత్రి అంటే మహావిష్ణువు లెక్క ఉండాలి. హోంశాఖ అంటే గణపతి లెక్క ఉండాలి. రక్షణ శాఖ అంటే హనుమంతుని లెక్క ఉండాలి. సాంస్కృతిక శాఖ అంటే ఒక ఇంద్రుని లెక్క ఉండాలి. విద్యాశాఖ అంటే ఒక సరస్వతి లెక్క ఉండాలి. సమాచార శాఖ అంటే ఒక నారదుడు లెక్క ఉండాలి. క్రీడా శాఖ అంటే శ్రీకృష్ణుని లెక్క ఉండాలి. విద్యుత్ ఆరోగ్య శాఖ అంటే ఒక సూర్యుడు లెక్క ఉండాలి. జల వనరుల శాఖ అంటే వరుణుడు లెక్క ఉండాలి. మానవ వనరుల శాఖ అంటే ఒక బ్రహ్మ లెక్క ఉండాలి. న్యాయ శాఖ అంటే ఒక యముడి లెక్క ఉండాలి. ఇట్లుంటే లోటుపాట్లు ఏముండయని నా ఉద్దేశం.
పైసలు ఇచ్చిపో, చిల్లర సామాన్ తేవాలే.
ఒక్క నువ్వే అంటావు పైసలు ఇమ్మని. పైసలకు పది రకాల పేర్లు తెలుసా?
పైసలల్లా కూడా రకాలుంటాయా?
అవునే, గుళ్ళెచ్చేదాన్ని ఏమంటారు?
దక్షిణ, ఫీజు, కట్నం, భరణం, పన్ను, జరిమానా,
మరి బడిలా, పెండిళ్ళల్లా, విడాకులల్లా, ప్రభుత్వానికి ఇచ్చేది, కోర్టులో ఇచ్చేది, రిటైర్మెంట్ అయినాక వచ్చేది, ఆఫీసులలో వచ్చేది, కూలి పనిలో వచ్చేది, పిల్లలకిచ్చేది, బ్యాంకులో అప్పు ఇచ్చేది, హోటళ్ళ సర్వర్కి ఇచ్చేది, ప్రభుత్వ ఆఫీసులలో అక్రమంగా తీసుకునేది, మీ నాన్న నాకిచ్చింది, మరి నేను నీకిచ్చేది.
పెన్షన్, జీతం, కూలీ, మెయింటెనెన్స్, లోను, టిప్పు, లంచం, వరకట్నం.
ఎడ్డెడ్డి సూపులు చూడకు, నీకు నేనిచ్చేది ఇంటి ఖర్చు. నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికీ దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటా పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తు గారు.
ఏంది బాగా రందుకొద్దు కూసున్నావు?
నీకు గుర్తున్నదా, ఒక ఇరవై సంవత్సరాల కిందట మనం ప్రేమించుకునేటప్పుడు ఒక రోజు మీ ఇంటికి వచ్చిన, అప్పుడు మనం ముద్దు ముద్దుగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. అప్పుడు మీ నాన్న సడన్ గా వచ్చిండు, వచ్చి నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టిండు. నిన్ను పెళ్లి చేసుకోపోతే నన్ను జైల్లో పెట్టించి ఇరవై సంవత్సరాల దాకా నేను బయటికి రానియ్యను అన్నాడు. గుర్తున్నదా?
ఆ అవును, ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కదా. ఆ ప్రేమికుల రోజు గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది. అవును, ఇరవై సంవత్సరాల కిందట ముచ్చట నీకెందుకు?
ఇవాళ నేను హాయిగా జైల్లో నుంచి వెళ్ళి విడుదలయ్యేవాన్నే.
ఎటు పోతున్నావు?
పని లేని ఉరుకుడు, ఉరికిపోయి ఉరికెత్తా.
అంటే ఏంటిది?
కుక్క లెక్క అన్నట్టు ఉరికి ఉరికి ఆగి అటు ఇటు చూస్తుంది, మళ్ళా ఉరికి ఉరికి ఆగి మళ్ళా అటు ఇటు చూస్తుంది. ఏం పని కురుకుతుందో ఎందుకు ఉరుకుతుందో ఎవ్వరు తెలియదు. గట్లున్నది నా కథ. అయితే గాని ముడిపడ్డదా?
ఇంకా వల్లే.
అప్పట్లా ఇంటికో సెట్టు, ఇప్పుడు ఇంటికో నెట్టు. అప్పుడు ఊరికో డాక్టర్, ఇప్పుడు ఇంటికో డాక్టర్. అప్పట్లో చేతి నిండా డబ్బులే, ఇప్పుడు ఒంటి నిండా జబ్బులే. అప్పట్లో సాయంత్రం అయ్యేటప్పటికి దేవునికి దీపం పెట్టేది, ఇప్పుడు సాయంత్రం అయ్యేటాలకే టీవీలల్లో సీరియల్ పెడతారు. ఇక బో ముడి పడ్డది బ్రహ్మముడి. అరే గా చేతుకు గాజులు పెట్టుకుంటే ఏమైంది?
మంచి కలర్లు లేవు.
ఓ పిచ్చిదాన, గాజులు అందానికే కాదు, గాజు రంగును బట్టి రకరకాల అర్థాలున్నాయే.
అబ్బా, ఎరుపు రంగు గాజేసుకుంటే ఏమర్థమో?
ఎరుపు రంగు గాజు శక్తిని, నీలం రంగు గాజు విజ్ఞానాన్ని, ఊద రంగు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని, పసుపు రంగు సంతోషాన్ని, నారింజ రంగు విజయాన్ని, తెల్ల రంగు ప్రశాంతతను, నల్ల రంగు అధికారాన్ని. ఇట్లా ఒక్కొక్క రంగు గాజు ఒక్కొక్క అర్థాన్ని ఇస్తదే. మొగుణ్ణి వేధించి సాధించి పీర్చి పిప్పి చేసును మాత్రం తెలుసు, ఇటువంటి తెలియదు. ఏస్కపా జోరు దారుగా తయారయ్యేటో పోతానవు.
మన పేరు మీద అర్చన చేపిద్దామని గుడికి పోతన్నా.
ఓ పిచ్చిదానా, మన పేరు మీద అర్చన చేయించకు.
ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నావు?
నేనే ఏం మాట్లాడతానా? మన పేరున్నోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. మన పేరు మీద అర్చన చేపిస్తే వాళ్ళ గోదానే పుణ్యం.
మరేం చేయాలే?
ఓ పిచ్చిదానా, గీ ఆధార్ కార్డ్ నెంబర్ మీద అర్చన చేయించు, పుణ్యం మనకే దక్కుతుంది. ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు, నేర్చుకుంటారు.
ఏంది ఎప్పుడు చూసినా రంది కొద్దు కూసుంటావు?
ఏ ఏం లేదే.
ఏం లేనిది అట్లా ఎందుకుంటావు?
మనకు పెళ్లి కాకముందు బతుకు మీద విరక్తి పుట్టి విషం తాగిన, మా నాన్నచ్చి కాపాడిండు. ఇట్లా కాదని ఉరి వేసుకున్నా, మా అవ్వ కాపాడింది. అది కాదని యాక్సిడెంట్ చేసుకున్నా, డాక్టర్ కాపాడిండు. ఎహె, ఇదంతా కాదని బాయిల దునికిన, బాయిల నుంచి తీసి గ్రామస్తులు కాపాడిర్రు. ఇది ఏది కాదని నేను పెళ్లి చేసుకున్నా. నా కర్మ, కప్పలు తిన్నాయి, నొసలు కుక్కలు తిన్నాయి. ఇప్పుడు కాపాడేదానికి ఎవ్వరు అత్తలేరు.
ఈ రెండు కోడిగుడ్లు ఎవరి ముక్కులో పెడతానని తీసుకొచ్చినావు?
ఆ రెండు కొడుగుడ్లు కొట్టిపోసి గంజడి పులుసు పెట్టు.
ఎవ్వి రెండు రెండు తెచ్చి గంజడి పులుసు పెట్టమంటున్నావు? నీ లక్కీ నెంబర్కి ఇట్లా రెండు అయ్యింది.
అది కాదే, మనిషి జీవితానికి రెండుకు బాగా సంబంధం ఉన్నదే.
అదేంటిదో చిత్రం.
భూమి అనే రెండు అక్షరాల పైన పుట్టి, ప్రాణం అనే రెండు అక్షరాల జీవం పోసుకొని, రెండు అక్షరాల అవ్వ తాత అమ్మ నాన్న అన్న అక్క అనే బాంధవ్యాల నడుమ పెరుగుతూ, రెండక్షరాల గురువు దగ్గర రెండక్షరాల విద్య నేర్చుకొని, రెండక్షరాల డబ్బును సంపాదించి, రెండక్షరాల భార్య బిడ్డ అనే బంధాన్ని ఏర్పరచుకొని, రెండక్షరాల ప్రేమను పంచుతూ, రెండక్షరాల స్నేహం పెంపొందించుకుంటూ, రెండక్షరాల బాధను భరిస్తూ, రెండక్షరాల కోపాన్ని దూరం చేసుకొని, రెండక్షరాల నేను అనే అహంకారాన్ని మరిచి, రెండక్షరాల మనం అనే మమకారాన్ని పెంచి, రెండక్షరాల జాలి దయలను కొండంతగా పెంచుతూ, రెండక్షరాల తీపి అనుభవాలను గుర్తు చేసుకుంటూ, రెండక్షరాల చేదు సంఘటనలను మర్చిపోతూ, రెండక్షరాల ముప్పు వచ్చి రెండక్షరాల చావు వచ్చే వరకు రెండక్షరాల ముఖం పైన రెండక్షరాల నవ్వు ఉంటే రెండక్షరాల స్వర్గం మన అరచేతిలో ఉంటుందే. ఇంకా చిత్రం ఏంటంటే రెండక్షరాల బాబు అను నేను రెండక్షరాల పోసి రెండక్షరాల బ్రాండ్ తీసుకొని, రెండక్షరాల గ్లాసుల రెండక్షరాల బ్రాండి పోసుకొని, రెండక్షరాల నీళ్లు పోసుకొని, రెండక్షరాల పెగ్గు వేస్తే వస్తుంది రెండక్షరాల కిక్కు. అడుగు నీ డౌటు.
అసలు ధర్మం అంటే ఏంటిది?
ధర్మసాక్షిగా పెళ్లాడిన భార్యను వదిలివేయకుండా ఉండడం వివాహ ధర్మం. తన భర్త అందహీనుడైన స్థితిపరుడు కాకున్నా నమ్మి ఉండడం భార్య ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారం చేయకుండా ఉండడం మిత్ర ధర్మం. సోమరితనం లేకుండా ఉండడం పురుష ధర్మం. విజ్ఞానం దాచుకోకుండా బోధించడం గురు ధర్మం. భయభక్తులతో విద్య నేర్చుకోవడం శిష్యుని ధర్మం. న్యాయ మార్గంగా సంపాదించి సంసారాన్ని పోషించడం యజమాని ధర్మం. భర్త సంపాదనను సక్రమంగా పెట్టి గృహాన్ని నడపడం ఇల్లాలి ధర్మం. సైనికుడిగా ఉండి దేశాన్ని ప్రజలను కాపాడడం సైనికుని ధర్మం. వృద్ధులైన తల్లిదండ్రులను ఆదరించి పోషించడం బిడ్డల ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డలను ప్రయోజకులను చేయడం తండ్రి ధర్మం. తన ఇంటికి తనను కన్న వారికి పేరు ప్రతిష్టలు తేవడం బిడ్డలందరి ధర్మం. తన వృత్తి ఎటువంటిదైనా వృత్తిని గౌరవించడం ప్రతి వారి ధర్మం. తాను సంపాదించిన దాన్ని తన వారితో పంచుకొని తినడం సంసార ధర్మం. అసహాయులను కాపాడడం మానవ ధర్మం. ధర్మాన్ని మనం కాపాడితే ఖచ్చితంగా ధర్మం మనల్ని కాపాడుతుంది. ఇప్పుడు కాకున్నా ఏదో రోజు ఖచ్చితంగా కాపాడుతుంది.